నమస్కారం. దశావతారాలు కార్యక్రమానికి స్వాగతం. దశను మార్చి దిశను నిర్దేశించే పరమాద్భుత అవతారాలే దశావతారాలు. మరి మత్స్యావతారం నుంచి రాబోయే కల్కి అవతారం వరకు మొత్తం శ్రీ మహావిష్ణువు అంశ అవతారాలే. మరి ఇన్ని అవతారాలు దుష్ట శిక్షణకు, శిష్ట రక్షణకు, లోక కళ్యాణం కొరకు ముక్తి మార్గాన్ని ప్రసాదించినవే. మరి దశావతారాల అర్థ పరమార్థాలను మనం అన్వయించుకోగలిగితే జీవితానికి అంతకు మించిన పరమార్థం మరొకటి ఉండదు. మరి ఇటువంటి విశేషాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త శ్రీ తిరునగరి గోపీనాథ్ గారు. మరి ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
మరి అలాగే పోయిన వారం వామన అవతారం గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా గురుగారు. మరి బలి చక్రవర్తి యాగశాలకు ఈ వామనుడు ఎందుకు వెళ్ళవలసి వచ్చిందండి?
వామనావతారం చాలా విచిత్రమైనటువంటి అవతారంగా అనిపిస్తుందండి. ఈ అవతారంలో అదితికి కశ్యప ప్రజాపతికి పుట్టినటువంటి శిశువు అతి తక్కువ సమయంలోనే చక్కగా వామన రూపమై ఆయనకి ఉపనయన సంస్కారాన్ని పూర్తి చేయగానే అక్కడున్న వేద విధులందరినీ కూడా ఈ యొక్క వటువు అడుగుతాడు. మీరందరికీ ఈ యొక్క మంత్రస్థానాన్ని, వేదాధ్యయనాన్ని చేయటానికి ఆ శక్తి ఎవరిస్తున్నారు? మీ అందరికీ ఈ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? మీ అందరికీ ఈ దానాన్ని చేయగలిగేటువంటి శక్తివంతుడు ఎవరున్నారని అడిగారు. అంతటా వారందరూ కూడా చెప్పారు, ఈ చుట్టుపక్కల్లో అంత దానాన్ని చేయగలిగే శక్తి బలిచక్రవర్తికి ఉన్నది. ఆయన రాజ్యంలో రాజ్యాధిపతిగా ఉండగా మాకు ఎటువంటి డోకా లేదు, ఆయన చక్కగా మమ్మల్ని పరిపాలన చేస్తాడన్నారు. అయితే ఇప్పుడు యాగం జరుగుతోంది, బలిచక్రవర్తి ఒక బ్రహ్మాండమైన యాగానికి సంకల్పం చేస్తున్నారు, నీవు కూడా వస్తే బ్రహ్మచారిగా ఆ యాగానికి బాగుంటుంది అని అక్కడికి వచ్చినటువంటి పండితులందరూ చెప్పగా, ఉపనయన సంస్కారాన్ని పూర్తి చేసుకున్నటువంటి ఈ వామనుడు బలిచక్రవర్తి యాగానికి వెళ్తాడు. యాగానికి వెళ్ళే సమయంలో ఈయన హరుడా, శివుడా, అగ్నిహోత్రుడా, బ్రహ్మ ఎవరు అనేది తెలుసుకోవటం కోసం వచ్చినటువంటి వేద పండితులు, బ్రహ్మాండమైనటువంటి చతుర్వేదాల్ని మరి పుక్కిట పట్టినటువంటి పండితులందరూ కూడా అక్కడికి వచ్చి ఉన్నారట. అనేక రాజ్యాల్లో ఉన్నటువంటి మరి పండితులు, మరి వేద గోష్ఠి, చతుర్వేద పారాయణులు చక్కగా మరి ఉపనిషత్తులు వల్లిస్తూ ఉండగా ఈ వచ్చిన వటువును చూసి ఏమిటి తేజస్సు, ఏమిటి బ్రహ్మాండమైనటువంటి రూపం, ఏమిటి ఆయన చేతిలో ఉండేటువంటి ఆ మాల, ఆ కమండలాన్ని చూసి అందరూ కూడా విచిత్రంగా ఆయన్ని చూసి ఆనంద పారవశ్యంతో అగ్నిహోత్రుడు మామూలుగా అప్పటి వరకు వెలిగేవాడు, వామనుడు ప్రవేశం చేయగానే అగ్నిహోత్రుడు జ్వలజ్వల ప్రజ్వలమానంగా వెలుగుతూ ఉన్నట్ట. ఇదంతా చూసి ఒక ఆనందదాయకమైనటువంటి ఆ సభలోకి ఈ వామనుడు ప్రవేశించగానే శివుడా, హరుడా, అగ్నిహోత్రుడా, ఏమిటి ఈయన రూపం, ఈయన ఎవరు, ఈ తేజస్సు ఏమిటి, ఈ బ్రహ్మాండం ఏమిటి అని అందరూ కూడా పండితులందరూ చూస్తూ ఉండగా ఆయన మధ్యలో ఆ సభలోకి ప్రవేశించి ఈయన వెళుతూ ఉండగా మధ్యలో వాళ్ళతో పాటు మంత్రపఠనాన్ని చేస్తూ వెళ్ళేట. చూడండి, వామనుడు అప్పుడే ఉపనయనాన్ని పూర్తి చేసుకున్నటువంటి వటువు కదా. వటువుకి ఎదురు లేదు, ఎక్కడికైనా వెళ్ళి రాజును కూడా ఆశీర్వదించగలిగేటువంటి శక్తి వటువుకున్నది. వటువు సభలోకి ప్రవేశించగానే చక్కటి వేద మంత్ర పఠనాలు చేస్తూ ఉన్నారు. ఆ మంత్రపఠనంతో ఈయన కూడా మంత్రాన్ని కలిపి చదివేవాడు. ఏమయ్యా ఈ మంత్రానికి అర్థం ఏమిటని అడిగేవాట. అడిగితే వాళ్ళందరూ చూసి, మరి బ్రహ్మచారి, చిన్నవాడు, అందమైన రూపం కలిగిన వాడు, చూస్తే ఒటువు రూపంలో ఉన్నాడని దీనికి అర్థం ఇదయ్యా అని చెప్పాడు. చెబితే అది కాదు, అది కాదు, దీనికి అర్థం ఇది అని చెప్పాడు. అలా జటలు వల్లేస్తుంటే జట అంటే నాకు చాలా ఇష్టమని అక్కడ కూర్చుని వాళ్ళతో పాటు కాసేపు జట వల్లి వేశాడు. మరి అలా వేద మంత్రాలను, ఉపనిషత్తుల్ని వల్లేస్తూ వాళ్ళతో మాట్లాడుతూ వడివడి నడకలతో స్వామివారు అలా వెళుతూ ఉంటే ఆయన తేజోసంపన్నమైన రూపాన్ని చూసి బ్రహ్మాండమైన పండితులు ఘనాపాట్లు, సలక్షణ ఘనాపాట్లు చూసి, ఆహా ఈయన రూపం ఏమిటి, ఈయన తేజస్సు ఏమిటి, ఈయన శివుడా లేదా హరుడా, అగ్నిహోత్రుడా, బ్రహ్మచారా, ఏమని అనుకోవాలి ఈయన్ని, ఆ తేజస్సు ఏమిటి, ఆయన చదివేటువంటి మంత్రఘోష ఏమిటి, ఇప్పుడే ఉపనయనమైన బ్రహ్మచారి అంత వేదాధ్యయనాన్ని చేయగలిగే శక్తి ఎవరికి ఉంటుందండి? ఆయన సామాన్యుడా? మరి వామన రూపంలో వచ్చాడు కదా. ఆ రూపంలో లోపలికి ఎప్పుడైతే సభలోకి ప్రవేశింపచేశాడో వాళ్ళందరితో చక్కగా మాట్లాడుతూ వాళ్ళందరికీ చెయ్యి ఊపుతూ మాట్లాడుతూ వెళ్తూ ఉండగా వారందరూ కూడా వీరిని చూసి ఎంతో ఆనందంగా ఈ స్వామిని ఆస్వాదిస్తూ ఉన్నారట. సభలోకి ప్రవేశింపజేశాడు, ముందుకెళ్ళాడు. ఎక్కడ రాజు, ఎక్కడ మీ యొక్క చక్రవర్తి అని అడిగారట. అయ్యా అక్కడున్నారు రాజుగారు, వెళ్ళండి అని అన్నారు. ఆయన ఆ స్థానంలో కూర్చుని తన భార్య అయినటువంటి వింధ్యావళి, బలిచక్రవర్తి భార్య వింధ్యావళితో కూర్చుని ఆయన చక్క ఉపచార కర్మలు చేస్తూ ఈ వటువును చూశాట. వటువును చూసేసరికి అగ్నిహోత్రం జ్వలజ్వల ప్రజ్వలమానంగా వెలుగుతూ ఉన్నది. ఈయన చూసేసరికి ఆ తేజోసంపన్నమైన రూపాన్ని చూసి మనసుకు ఆనందం కలిగి ఆ బలిచక్రవర్తి, ఎక్కడి వాడివయ్యా నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు ఎక్కడి వాడివి, మీ తల్లి ఎవరు, తండ్రి ఎవరు, నీవెవరు అసలు ఈ రకమైన వేదమంత్రాలు చదువుతున్నావు, అసలు నువ్వు ఇంత చిన్న కుర్రవాడివి, ఇంత అందంగా ఉన్నావు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగారు.
అడిగేసరికి ఆ మాటకు ఈయన ఏమని సమాధానం చెప్పాలి? ఇక్కడ అసత్యం చెబుతాడా? సత్యమే చెప్పాలి కదా. మరి నేను సాక్షాత్తు శ్రీమన్నారాయణ శంఖచక్ర గదావాసుని లక్ష్మీనాథుడిని అని చెప్పలేడు కదా. నాకు తల్లిదండ్రులు ఎవరన్నా నువ్వు అడుగుతున్నావు, నా తల్లిదండ్రులు ఎక్కడో ఒక చోట ఎంతో పుణ్యాత్ములుగా ఉన్నారయ్యా, మరి నేను ఇప్పుడే ఉపనయనం చేసుకుని వస్తున్నాను, నేను ఒక బ్రహ్మచారిని అని చెప్పాడు ఈయన. ఎప్పుడైతే ఆ రూపంలో ఆ మాటలు విన్నటువంటి బలిచక్రవర్తికి ఎంతో మనస్సుకు ఆనందం కలిగిందట. ఈయనతో మాట్లాడుతూ ఉంటే ఆహా ఏమిటి ఇంత ఆనందం కలుగుతోంది, అగ్నిహోత్రుడు ప్రజ్వలింపజేస్తూ ఉన్నాడు, వచ్చిన వారు ఎంతో ఆనందంగా ఉన్నారు, అసలు ఈయన రూపాన్ని చూస్తే ఆయనకి ఆ తేజస్సుకి ఆయన రూపానికి సమస్త లోకాల్లో ఎదురుందా అండి. సాక్షాత్తు వామన రూపంలో కలిగినటువంటి ఆ స్వామిని చూసి, ఆయన బుడిబుడి నడకలు చూసి, ఆయన చక్కటి మాటలు విని, ఆయన పలుకులతో వశమైపోయాట బలిచక్రవర్తి. విని ఆయన ఎంతో ధార్మికుడు వచ్చి ఆయన ఈ యొక్క వామనుడికి అడిగాడట, నీవు ఇంత అందంగా చెబుతున్నావు, ఇంత అందంగా మాట్లాడుతున్నావు, ఇంత చక్కగా ఉన్నావు, నీ చేతిలో ఉన్నటువంటి ఆ దండమేమిటి, అదేమిటి, ఎందుకు పట్టుకున్నావు అని అడిగారట. అంతటా ఇది మోదుగు దండాన్ని, మరి బ్రహ్మచర్యాశ్రమంలో అండి మోదుగు దండాన్ని పట్టుకుంటారు. అంటే వటువుకి ఆ మోదుగు దండాన్ని దేనికి ఇస్తారంటే ఆయన సత్వగుణాన్ని సంపాదించడం కోసం. ఈ దండాన్ని ధరించానయ్యా, నేను బ్రహ్మచారిని కాబట్టి నీవు యొక్క యాగం చేస్తున్నావని వచ్చాను నువ్వు అని ఆయనంతటి వాడు కూడా మరి ఒక బ్రహ్మచారి ఎప్పుడైతే యాగానికి వచ్చాడో ఆయన్ని గౌరవించి బలిచక్రవర్తి తన భార్య వింధ్యావళి ఇద్దరు కూడా నమస్కరింపచేసుకుని ఆయన్ని చూసి ఆయనతో మాట్లాడి ఎంతో ఆనంద పారవశ్యుడై అప్పుడు బలిచక్రవర్తి అన్నట్ట, నీకేం కావాలయ్యా అని ఆయన మాటల్లో నీకేం కావాలి, ఫలాల, వృక్షాల, మళ్ళీ నగల, రాజ్యమా, కన్యల, ఆభరణాల, మరి లతల, మరి ఔషధాల, వస్త్రాల, పంచెల, చీరల, ఏమిటి, ఏం కావాలి నీకు, ఐశ్వర్యమా, స్వర్ణమా, రథమా, అశ్వమా అని అనేక రకాలుగా కోరికలు చెప్పాడు. అప్పుడు వామన రూపంలో ఉండేటువంటి స్వామివారు మందహాసంగా నవ్వి, ఓ చక్రవర్తి, నాకేం కావాలని అంటావేమిటయా, నాకేం కావాలి? ఆయన బలిచక్రవర్తి అంటాడు, ఇవన్నీ కూడా నాకు ఇస్తావా? తప్పు తప్పు, ఇవన్నీ కూడా నేను తీసుకునేవి కాదు. నీవిచ్చేటువంటి రాజ్యంలో అర్ధభాగం కావాలా? నీకు ఏం కావాలని నేను ఇస్తానని, నేను ఇవ్వగలిగేటువంటి సమర్థుడని విర్రవీగుతున్నాడు బలిచక్రవర్తి. చూడండి, సమస్త లోకాల్లో శక్తినిచ్చేవాడే దానం ఇవ్వగలిగేటువంటి శక్తినిచ్చేవాడిగా దానం ఇవ్వటం అనేది ఒక విచిత్రమైనటువంటి సంఘటన. మరి సమస్త లోకాల్లో మూలాధారమైనటువంటి శ్రీమన్నారాయణుడు ఈ అవతార రూపంలో బలిచక్రవర్తిని ఆయన ఈ సన్నివేశంలో అంటున్నట్ట, నీవు నాకు ఇవన్నీ నాకు అవసరం లేదు, నాకు కన్యలు దేనికి, నాకు రాజ్యం దేనికి, నాకు అధికారం దేనికి, నాకు లతాలు దేనికి, నాకు ఆభరణాలు దేనికి, నేను ఒక బ్రహ్మచారినయ్యా, నేను ఇవేమీ కూడా నాకు అవసరం లేదు, నాకేవైనా 1-2 అడుగులతో కూడుకున్నది ఒక 3 అడుగులు నాకు ఇవ్వు జపం చేసుకోవడానికి అన్నాడు.
ఈ 3 అడుగుల స్థలాన్ని అడిగితే ఆయన నవ్వి, సమస్త రాజ్యాల్లో నేను దానవ రాజ్యాల్లోకెల్లా రాజుల్లోకెల్లా నేను పెద్దవాడిని, రాజుని, నేను నా సమర్థత ఎక్కువే ఉంది, నీకు ఏది కావాలంటే అది ఇస్తాను, నీవు అడగవచ్చు అని అడిగట. అని మళ్ళీ ఒకసారి ఆయన, నిన్ను చూస్తే నాకు ఆనందం కలుగుతోంది, ఓ వటువా, నీకు ఏది కావాలన్నా వెంటనే నేను ఇస్తానని తన వింధ్యావళి నీవు వెంటనే ఆ యొక్క స్వర్ణ పాత్రను తీసుకురామన్నాడు. ఒక బంగారపు పళ్ళాన్ని ఆమె తీసుకొచ్చింది. మరి ఏది దానంగా ఇవ్వాలన్నానంటే మనం ఆ చేతిలో నీళ్లు పోసి అది ఇదం గృహ్ణాతు, దానం మీద ఏదైతే మనం ఇస్తున్నామో ప్రతి గృహ్ణాతు అని మనం ఇస్తేనే అది దానం. చేతి నీళ్లు వదిలితేనే ఆ నీళ్లు చేతిలో పడ్డాయనుకోండి, వారి దానాన్ని పుచ్చుకున్నట్టు లెక్క. అట్లా ఆ స్వర్ణపాత్ర నామ వింధ్యావళి తీసుకొచ్చింది. చూడండి, వాళ్ళు ఒక రాజ్యాధికారంలో ఒక రాజుగా ఉన్నటువంటి బలిచక్రవర్తి అంతటి వాడు కూడా మనం తెలుసుకోవాల్సింది, వింధ్యావళి అని తన భార్య చేతనే సదరు బ్రహ్మచారికి గౌరవాన్ని ఇప్పించేవారు, వటువుకి గౌరవాన్ని ఇప్పించేవారు. అంత పెద్ద యాగంలో అంత పెద్ద బ్రహ్మాండమైనటువంటి వేద పండితులు, ఆయన కన్నా వయసులో పెద్దవాళ్ళు, గురు సమానులు, రాజులు, మరి ఉపరాజులు, మరి ఎంతోమంది ఉండగా కూడా ఒక బ్రహ్మచారిని గౌరవించేటువంటి పద్ధతి ఆ రాజ్య సంస్కారంలో బలిచక్రవర్తి పరిపూర్ణంగా నమ్మి విశ్వసించినటువంటి ఆ యొక్క మంత్రపఠనానికి శుక్రాచార్యుడు ఇచ్చినటువంటి ఆ యొక్క తేజోసంపన్నమైనటువంటి ఆ యొక్క శక్తి ముందు ఇంద్రాది దేవతలే వెళ్ళిపోయారు. అందుకనే అమృతం తాగినవాడు గొప్ప, గురువు గొప్ప అనేటువంటి సమస్య వస్తేనండి సమస్త లోకాల్లో అమృతం తాగినటువంటి దేవతలు కూడా గురువు యొక్క శక్తి ముందు లొంగిపోయారు. అదే కదా అదితి బాధపడింది. ఓ స్వామి, ఓ కశ్యప ప్రజాపతి, నీవు ఆలోచిస్తున్నావా నా కుమారుడు ఏ తప్పు చేశాడని అరణ్యంలోకి వెళ్ళాలి? ఆయన ఏ తప్పు చేయలేదు ఇంద్రాది దేవతలు. కానీ ఈరోజు ఆయనతో యుద్ధం చేయటమా? ఎందుకు యుద్ధం చేయలేకపోతున్నాడు? మరి బలిచక్రవర్తితో యుద్ధం చేయొచ్చుగా, యుద్ధం చేయకూడదట. ఎందుకంటే ఆయన ప్రహ్లాదుడి యొక్క మనవడుగా వచ్చాడట. మరి ప్రహ్లాదుడు ఎవరు అంటే మరి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువునే ప్రసన్నం చేసుకోగలిగేటువంటి అవతార రూపాల్లో ప్రహ్లాదుడు కుమారుడు విరోచనుడు, విరోచనుడు యొక్క తండ్రి ప్రహ్లాదుడుగా ఆయనకి ఈయన కుమారుడుగా పుట్టాట. అందుకనే బలిచక్రవర్తికి తాతగారుగా ప్రహ్లాదుడు ఉండటం వల్ల ఆయనతో యుద్ధం చేసి నీవు గెలవలేవు. అక్కడ శుక్రాచార్యుడి యొక్క గురుశక్తి ముందు అమృతం తాగిన వాళ్ళు కూడా పక్కకు నెట్టబడ్డారు, అరణ్యంలోకి వెళ్ళబడ్డారు. కాబట్టి గురువుగారి యొక్క ఆశీర్వచనం కనుక ఉంటే, గురువు యొక్క శక్తి మాత్రాన్ని నీవు పొందగలిగితే, గురువుల యొక్క తపస్సంపన్నమైన తేజోసంపన్నమైన ఆ శక్తి మాత్రం చేతనే సమస్త దేవతలు ప్రసన్నం కావించబడతారు. మరి ఇక్కడ కూడా దేవతల గురువు బృహస్పతి చెప్పాడు, నీవు ఎంత యుద్ధం చేసి ఆయన్ని మనకెళ్ళి తప్పించుకోవాలన్నా అది నీకు సాధ్యపడదు. అక్కడ శుక్రాచార్యుడు బ్రహ్మాండమైన విశ్వజిత్ మహాయాగంలో మహావిష్ణువు యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందాడు, బంగారు రథాన్ని పొందాడు, బంగారు తూనీరములు పొందాడు. ఆయన యుద్ధంలో ఎవరు ఎదురెళ్తే వాళ్ళు హతమైపోతారు. ఆయన్ని సమస్త లోకాల్లో ఆపగలిగే శక్తి ఎవరికి ఉందంటే ఒక హరిహరులకే ఉందని చెప్పాడు. మనకు మొన్న వారంలో మనం చెప్పుకున్నట్టుగా అలా అపారమైన శక్తి సంపాదించినటువంటి ఈ యొక్క బలిచక్రవర్తికి అహం అనేది అక్కడి నుంచి ప్రారంభం. నేను అన్నీ ఇవ్వగలుగుతాను, ఇచ్చేది నేను, పుచ్చుకునేది నీవు. సమస్త లోకాల్లో దానాన్ని ఇవ్వగలిగే శక్తి ఎవరికి ఉందండి? మహావిష్ణువుకు తప్ప. అటువంటి దానాన్ని ఇవ్వగలిగే శక్తి సంపన్నుడైనటువంటి విష్ణువుకే నేను దానం ఇస్తున్నాననేటువంటి భావనతో ఆయన ఎప్పుడైతే దానాన్ని ఇద్దామనే సంకల్పం చేశాడో వెంటనే తన గురువుగారు శుక్రాచార్యుడు తెలుసుకున్నాడు. తెలుసుకుని వీడేదో తప్పుడు చేస్తున్నాడు, ఇక్కడ మాటలు ఇస్తున్నాడు, నేను వెళ్ళకపోతే ఇక్కడేదో ఘోరం జరిగే అవకాశం ఉందని మరి వెంటనే శుక్రాచార్యుడు అక్కడికి వచ్చి, ఓ చక్రవర్తి, ఏం చేస్తున్నావా నువ్వు? వచ్చినవాడు ఎవడనుకున్నావు? ఆ తేజోసంపన్నమైన రూపాన్ని చూసావా? చిన్న కుర్రవాడిలాగా చిన్న శిఖ పెట్టుకుని, చేతిలో ఒక కమండలాన్ని పట్టుకుని, ఒక దండాన్ని పట్టుకుని, ఒక జపమాల పట్టుకుని, చిన్న వస్త్రాన్ని ఉత్తరయాన్ని ధరించి ఆ తేజోసంపన్నమైన రూపాన్ని నువ్వు చూసావా? ఖచ్చితంగా చూడు ఒకసారి, ఆయన సామాన్యుడు కాదు. నీవు ఆయనకి ఏదైనా దానం ఇచ్చావా నీవు మొత్తం రాజ్యభ్రష్టుడు అవుతావు, నువ్వు దాన్ని మానుకో. నేను ఇంకొకటి కూడా చెప్తున్నాను, నీవు ఇచ్చిన మాటను వెనక్కి తీసుకో అన్న. నేను అప్పటికే ఓ శుక్రాచార్య, ఓ గురువుగారు, నేను ఆల్రెడీ తనకి ఏం కావాలో అది నేను ముందునే ఇస్తానని చెప్పాను అన్నాడు. ఎప్పుడైతే నేను ఇస్తానని చెప్పానని చెప్పాడో శుక్రుడికి, శుక్రాచార్యుల వారికి ఇక అయిపోయింది అనుకున్నాడు. ఇక బలిచక్రవర్తి పని అయిపోయింది అని నిర్ధారణ చేసుకున్నటువంటి శుక్రాచార్యుడు తన శిష్యుడికి ఎంతో శక్తిని దారపోసి, తపస్సంపన్నమైనటువంటి శక్తుల్ని పోసి, విశ్వజిత్ మహాయాగాన్ని చేసి ఆయనకి రాజ్యాధికారాన్ని ఇచ్చాడో ఆ గురువుకి మరి పరితపిస్తాడు కదండి. తన శిష్యుడు ఎప్పుడైతే ఇలా ఇబ్బంది పడతాడని తెలుసుకున్నాడో అనేక రకాలుగా చెప్పాడు. నీవు ఒక పని చేయి ఓ బలిచక్రవర్తి, ఈవిచ్చిన మాటను తప్పిదమైనా పర్వాలేదు, నేను చేయలేదని చెప్పు, నేను ఇవ్వనని చెప్పు, నీకు ఇచ్చిన మాటను నేను ఇవ్వనని వెనక్కి తీసుకో అన్నాడు. అంటే దానికి చక్రవర్తి బలిచక్రవర్తి అంటాడు, అసలు ఓ గురువుగారు, శిబి చక్రవర్తి లాంటి వాళ్ళ యొక్క స్థానాన్ని పొందారంటే ఈరోజు వాళ్ళు ఎంతో దానకర్ణులు, ఇచ్చిన మాటను తప్పకుండా రాజ్యాధికారాన్ని పొందారు. మరి ఇచ్చిన మాటను తప్పకుండా ఉండేవాడే రాజు, అంతే కదండి. రాజ్యంలో ఇచ్చిన మాట తప్పేవాడు రాజుగా సమర్థుడు కాదు, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అని గురువుగారితో అనేక రకాలుగా వాదోపవాదాలు చేశాడు. శుక్రాచార్యుడు చెప్పాడు, నీవు ఒకవేళ ఏది ఇచ్చినా మొత్తాన్ని పట్టుకుపోతాడు వచ్చినవాడు. వాడు సామాన్యుడు కాదు. వచ్చినవాడు నువ్వు తక్కువగా అంచనా వేస్తున్నావు. నీవిచ్చే దానం కోసం ఆయన రాలేదు. సమస్త లోకాలను కొలవగలిగేటువంటి ఏకైక శక్తి సంపన్నుడు ఆయన. ఆయన ఈ రూపంలో వచ్చి నిన్ను దానం అడుగుతున్నాడని నువ్వు భావిస్తున్నావేమో, ఆయన దానం కాదు, ఇది ఒక లీల. నీవు దీన్ని దృష్టిలో పెట్టుకో. నేను శుక్రాచార్యుడిగా చెప్తున్నా, నీవు ఇది దానం అంటూ ఇవ్వటం జరిగితే నువ్వు అంతమందుతావు అన్నాడు. అప్పుడు బలిచక్రవర్తి చెప్పాడు, ఓ స్వామి, ఓ గురువుగారు, గురువర్య, నిజంగా ఆయన గనక సాక్షాత్తు మహావిష్ణువే నా దగ్గరికి వచ్చి దానాన్ని అడిగితే అంతకన్నా మహద్భాగ్యం ఏమైనా ఉంటుందా? సమస్త లోకాలను సృష్టించగలిగేటువంటి మన విశ్వజిత్ మహాయాగంలో వరాన్ని ఇచ్చేవాడెవరు? మహావిష్ణువే కదా. రాక్షసులు యజ్ఞం చేసినా వరాలు దేవతలే ఇవ్వాలి. అటువంటి శ్రీమన్నారాయణుడే ఈరోజు నా దగ్గరికి ఒక చిన్న పిల్లవాడి రూపంలో వచ్చి వామనావతారంలో నన్ను దానాన్ని అడిగితే ఇవ్వలేకపోతే నా అటువంటి భ్రష్టుడు ఇంకొకడు ఉండడు. నా జన్మ చరితార్థమై నేను జీవితకాలం చిరంగా స్థిరంగా ఉండాలన్నా, నా పేరు నా ఖ్యాతి చాలా జీవితకాల పర్యంతం చక్కగా ఉండాలంటే నేను ఇచ్చిన మాట తప్పను గురువుగారు అన్నాడు. అనేసరికి ఇక శుక్రాచార్యుడికి ఒకటే అనిపించింది, వీడు ఇచ్చిన మాట తప్పకుండా వెళ్తే వీడు రాజ్యభ్రష్టత్వం అయి వీడు నాశనం కలుగుతుందని భావిస్తూ అక్కడే ఆలోచిస్తూ నిలబడిపోయాట. ఆయన ఎంతో దానగుణాన్ని కలిగినటువంటి బలిచక్రవర్తి సాక్షాత్తు వామన రూపంలో నీవు ఈ రకంగా వచ్చి నన్ను అడిగితే నేను దానం ఇవ్వకపోతే నా జీవితానికి జన్మకు చరితార్థం ఉండదు. ఓ వింధ్యావళి, తీసుకురా ఆ యొక్క స్వర్ణ పాత్ర. ఆయన పాద ప్రక్షాళన చేసి ఆయనకి 3 అడుగుల్ని దానాన్ని ఇద్దామన్నాడు. ఎప్పుడైతే 3 అడుగులు అడిగాడో అసలు శాస్త్రబద్ధంగా ఏది దానం ఇచ్చినా అంటే దానం ఇచ్చిన తర్వాత ఆ వస్తువుని కొలుచుకుని తీసుకెళ్తారు. అంటే ఎంత దానం ఇచ్చారో అంత దానం ఇచ్చిన భూమిని అయితే ఆ భూమిని తిరిగి చూసి ఆ దానం కొనుక్కున్నవాడు భూమిని, మనం ఏదైనా స్థలం కొనుక్కుంటే ఆ స్థలాన్ని తిరిగి కొలుచుకుని అది ఓకే నాకు అనుకూలంగా ఉంది అని వాడు అనుకున్న తర్వాతే దానం తీసుకోవాలి. అలా మొదటి అడుగు నుంచి ఆయన దానం తీసుకోమని నీళ్లు వదులుదామని చూడగా ఆయన ఒకే ఒక్క కాలితో ఇంతింతై ఒటిడింతై ధ్రువుడింతై మహాపర్యంతం చంద్ర సూర్యమండల పర్యంతం ఆదిత్యాది సూర్యమండల పర్యంతం వరకు కూడా మహావటువుగా అయ్యాట. మరి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు మరి పోతన గారు చెప్పినట్టు ఇంతింతై ఒటిడింతై బ్రహ్మాండమై ధ్రువుడంతై, మరి ఆయనకి చంద్రుడికి ఆభరణంలాగా, నడువుకి వడ్డానంలాగా, మరి ఆయనకి బొట్టులాగా, తలకు శిరస్సు మీద ఇదిలాగా, చివరికి పైకి వెళ్ళేసరికి ఆయన ఒక చిన్న రూపంలాగా అయిపోయాట చంద్రుడు. అందుకనే సహస్రశీరుష పురుష సహస్రాక్ష సహస్రపా సభూమం విశ్వతో ఉత్వా అత్యతిష్ట దశాంగులం అని వేదం చెబుతుంది. అంటే సమస్త లోకాల్లోకెల్లా సూర్యమండలానికి మించి 10 అంగుళాల రూపాన్ని ఎత్తును ధరించినటువంటి వామనుడు ఒక్క పాదంతో భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకాన్ని దాటి ఆయన పాదాన్ని పెట్టాడు. దాంతో ఆయనకు అర్థమైపోయింది, ఇంకా ఆయన దగ్గర ఉన్నటువంటి రెండో పాదం అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల లోకానికి ఒక పాదాన్ని. ఇంకేముందండి, సమస్త లోకాలు రెండు పాదాల్లో కొలిచేశాడు. రెండు పాదాలకి ఎప్పుడైతే కొలిచాడో రెండు పాదాలు పూర్తయిపోయాయి చక్రవర్తి. ఇక మూడో పాదం పెట్టాలన్నాడు. మూడో పాదం ఇంకెక్కడ పెడతాడు? కాబట్టి ఆయనకి కమండలంలో ఆ రెండు పాదాలకు నీళ్లు వదలటానికి, నీళ్లు వదులుదామంటే శుక్రాచార్యుడు తప్పించి తప్పించి ఇంకా ఎక్కడైనా సరే వీడు నీళ్లు పడకుండా కాసేపు ఆపి మనసు మారుతుందేమో అని ఒక ప్రయత్నం చేశాట గురువు గారికి. ఆయన వెళ్ళి కమండలంలో ఆ నీళ్లు పడేటువంటి రంధ్రంలోకి వెళ్ళి ఆ కన్నుల వంక చూస్తూ ఉన్నట్టు నీళ్లు పడుతున్నాయా లేదా, పడతాయా, వీడు నిజంగానే నీళ్లు పోసి వదిలేస్తాడా దానం అని. మరి నీళ్లు చేతిలో పడితేనే దానం ఇచ్చినట్టు లెక్క. ప్రతిగృహ్ణాతు అని ఇందాక మనం అన్నట్టుగా ఈ వింధ్యావళి ఆ కమండలం ఆయనకిస్తే ఆ కమండలంలోంచి ఆయన నీళ్లు ఇలా వంచేసరికి నీళ్లు పడట్లేదట. అది తెలుసుకున్నటువంటి వామనుడు దర్భపుల్లను ఇలా తీసి దర్భని ఆ కమండలంలోంచి వచ్చే నీళ్లు వచ్చే ఆ రంధ్రంలో ఇలా పొడి చేశారు. ఒక కన్ను పోయిందట శుక్రాచార్యుడి. అక్కడి నుంచి ఊడి కింద పడ్డాడు, నీళ్లు ఆయన చేతిలో పడ్డాయి, రెండు పాదాల్లో కొలిచాడు. అందుకనే అక్కడ ప్రతిగృహ్ణాతు దానాన్ని ఇచ్చేశాడు బలిచక్రవర్తి. అందుకనే సమస్త లోకాల్లో రెండు పాదాలతో కొలగలిగేటువంటి శక్తి సంపన్నుడైనటువంటి బలిచక్రవర్తికి ఎప్పుడైతే బలిచక్రవర్తి రెండు పాదాలు ఇచ్చేశాడో స్వామిని మహావిష్ణు స్వరూపంలో ఉన్నటువంటి వామనుడు వారుణాస్త్రంతో ఆయన చేతుల్ని కాళ్ళను బంధింపచేశాడు. ఇక బ్రహ్మాది దేవతలు కూడా వింధ్యావళి పాదాల మీద పడి మొత్తుకుంటోంది, ఓ స్వామి, ఈ రకంగా మమ్మల్ని ముంచేశావు, సమస్త లోకాల్ని కోరుకున్నావు, నా భర్తను నన్ను కాపాడండి అని వింధ్యావళి ఆయన పాదాల మీద పడి వామనుడి రూపంలో ఏడుస్తూ ఉంటే బ్రహ్మాది దేవతలు బ్రహ్మగారు అన్నారట, ఓ స్వామి ఇదేమిటి, ఆయన్ని వరుణాస్త్రంతో ఎందుకు చేతులు కాళ్ళు బంధింపచేశావు? ఈ సమయంలో నీవు బంధింపచేయటం ఇదే, ఆయన కంటి నుంచి కంటిదార కారుతుంది. ఆయన తాతగారు తండ్రి విరోచనుడు, తాతగారైన ప్రహ్లాదుడు కూడా ఎదురొచ్చారట ఆయనకి. ఎందుకంటే వామనావతారంలో సాక్షాత్తు స్వామివారి యొక్క దర్శన మాత్రం చేత స్వామి అనుగ్రహం కలిగింది. ఇక రెండు పాదాలు ఇచ్చేశాడు. ఇక మూడో పాదం పెట్టడానికి స్థలం లేక శిరస్సు మీద పెట్టమన్నాడు. మూడో కాలు పెట్టే లోపు సమస్త లోకాల్లో ఉన్న ప్రహ్లాదుడు బ్రహ్మగారు కూడా మహావిష్ణువుని అడిగితే మహావిష్ణువు అన్నట్ట, వీడి భక్తి నాకు చాలా నచ్చింది, ఎన్ని వరుణాస్త్రంతో ఎందుకు కట్టేశామంటే చేతులు కాళ్ళు కూడా బంధింపజేశావు, ఎందుకు చేతులు నమస్కారం చేసుకునేటువంటి పరిస్థితి కూడా లేదట. తన తాతగారు ప్రహ్లాదుడు ఎదురైతే ఆయనకి నమస్కారం చేసే పరిస్థితి కూడా లేకుండా అయింది. ఎందుకు అంటే సమస్త లోకాల్లో ధార్మికమైనటువంటి దానగుణాలను ఇచ్చేటువంటి సురులు ఎంతో కష్టపడి ధర్మబద్ధమైనటువంటి ప్రజల్ని రక్షిస్తూ ఉంటే ఒక్క రాక్షసుడి యొక్క తత్వం చేత నీవు తన ఆధిపత్యాన్ని, స్థానాన్ని కావాలనేటువంటి ఒక్క దురాలోచన ఉంది చూశారు, అది వరకే నీకు నాశనాన్ని కోరుకుంది. కాబట్టి ఇది ఇంద్రుడి యొక్క పదవి, ఇంద్రుడి యొక్క స్థానం, ఇది అమరావతి రాజ్యం. దీని మీద బలిచక్రవర్తి అతి సులువుగా వచ్చి రాజ్యాన్ని పొందాడు. అప్పుడు అన్నాడు, సో నీవేనా బలిచక్రవర్తివి, నీవేనా ఇంద్రుడిని అరణ్యానికి పంపించిన వాడివి, నీవేనా దేవతలందరినీ పారదోలిన వాడివి, నీవేనా అని అన్నట్టు వామనుడు. ఆ మాటలకి బలిచక్రవర్తి ఏమనాలో అర్థం కాక అవును నేనే చక్రవర్తిని అన్నాడు. అటువంటి స్వామివారికి బ్రహ్మాది దేవతలు వచ్చి మొత్తుకున్నారు, ఏమిటి స్వామి ఇట్లా ఆయన ఎంతో దానగుణం కలిగిన వాడు, ధార్మికుడు కదా, ఎందుకు ఆయన్ని కూడా వరుణాస్త్రంతో కట్టివేశారంటే, లేదు వీడు రాక్షస సంబంధితమైనటువంటి గుణాలతో కలిగి శుక్రాచార్యుడు మాట విని దానవుల మీద ఒక అహంకారమైన దుర్బుద్ధితో ఉన్నాడు, వాడికి ఇంతవరకే వాడి యోగం కలిగింది. అయితే నాకు ఈ బలిచక్రవర్తి మీద ఒక అనుగ్రహాన్ని వరాన్ని ఇచ్చేటువంటి ఇష్టత నాకుంది, ఆయన్ని మాత్రం నేను ఇక్కడ సుతల లోకానికి రాజుని చేస్తాను, ఎందుకంటే నీ భక్తి నచ్చింది. ఇప్పుడు బలిచక్రవర్తి అయి ఉన్నా రావణుడిలాగా ఏమి దుశ్చేష్టలు చేయలేదటండి, అందుకనే ఎవరి మీద యుద్ధం చేయలేదు, ఎవరిని తప్పుడుగా భావించలేదు. మరి రాజ్యంలో ఆయన మహాయాగాన్ని తలపెట్టినప్పటికీ కూడా ఎంతో భక్తి భావంతో ఆయన పాదాల మీద పడ్డాడు. చక్కగా అప్పుడు సుతల లోకానికి ఆయన్ని రాజుగా చేశాడు బలిచక్రవర్తిని. మూడో పాదాన్ని శిరస్సు మీద పెట్టి సుతల లోకానికి ఆధిపత్యాన్నిచ్చి అక్కడి నుంచి తన తాతగారైనటువంటి ప్రహ్లాదుడి యొక్క లోకంలోకి తను తన స్థానంలోకి తీసుకుని చివరికి బలిచక్రవర్తిని కూడా నాలో అంతర్లీనం చేసుకుంటానని వామనావతారంలో స్వామివారు చెప్పటం, మూడో పాదంతో ఆయన శిరస్సు మీద పెట్టి బలిని పాతాళ లోకానికి తొక్కువేయటం, మూడు పాదాలు దానంతో దురహంకారమైనటువంటి రాక్షసుల యొక్క దుర్గుణాలన్నీ తొలగిపోయి మళ్ళీ ఆ స్థానానికి ఇంద్రుడి యొక్క తమ్ముడుగా సోదరుడిగా పుట్టాడు కాబట్టి ఈయన పేరు ఉపేంద్రుడు అన్నారు. అందుకనే ఉపేంద్రుడు తన అన్నయ్య అయినటువంటి ఇంద్రుడికి తన స్థానాన్ని ఇచ్చి తమ లోకాలకు వెళ్ళిపోయినట్టుగా మనకు వామనావతారంలో పరిపూర్ణంగా ఈ అంశావతారంగా స్వామివారి యొక్క కథను మనం చెప్పుకోవచ్చు.
గురుగారి వాళ్ళ కార్యక్రమంలో శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఒకటైన వామనావతారం గురించి చక్కటి విశేషాలను మాకు తెలియజేశారు. ధన్యవాదాలండి.
సర్వేజన సుఖినో భవంతు.
ఇది ఇవాల్టి దశావతారాలు కార్యక్రమం. రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం.